హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే సూపర్ ఉన్నానండి. మీరు కూడా సూపర్ డూపర్గా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన ఛానల్లో కోడిగుడ్డు కారం పులుసు చేయబోతున్నానండి. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని, ప్యాన్ హీట్ అయిన తర్వాత 1 స్పూన్ ఆయిల్ వేసుకున్నానండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత కోడిగుడ్లు ఉడకబెట్టుకొని ఘాట్లు పెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. పక్కన పెట్టుకున్న కోడిగుడ్లు అయితే దాంట్లో వేసుకొని మంచిగా ఫ్రై చేసుకున్నానండి. కోడిగుడ్లు అనేవి సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి, హైలో పెట్టుకుంటే త్వరగా మాడిపోతాయి. ఇప్పుడు కోడిగుడ్లు మంచిగా కలర్ చేంజ్ అయ్యే వరకు అయితే ఫ్రై చేసుకున్నాను. ఫ్రై చేసుకున్న తర్వాత దాంట్లో కొంచెం సాల్ట్, కొంచెం కారం అయితే యాడ్ చేసుకుని ఎమ్మటే స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకోవాలండి. ఎందుకంటే కారం మళ్ళీ మాడిపోతుంది ఇవంతే ఫ్రై చేస్తే, ఆ వేడికి మనకి సరిపోతుంది. ఇప్పుడైతే అది కోడిగుడ్లు అనేవి ఫ్రై చేసుకున్నాం కదా, ఇప్పుడు పక్కన పెట్టేసుకొని ఒక ప్లేట్లో ఇప్పుడు మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని పాన్ పెట్టుకోవాలండి. పాన్ పెట్టుకున్న తర్వాత దానిలో ఒక 3 స్పూన్స్ ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత పోపు దినుసులు, ఎండుమిర్చి వేసుకొని అవి మంచిగా ఫ్రై అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, కరివేపాకు అయితే వేసుకోవాలి. ఉల్లిపాయలు నేను పొడవుగా కట్ చేసుకున్నానండి, మీకు నచ్చినట్టు మీరు కట్ చేసుకోండి. ఉల్లిపాయలు కొంచెం అలా తిప్పేసుకున్న తర్వాత కొంచెం మగ్గినాయి కదండి. ఇప్పుడు దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే 1 స్పూన్ వేసుకున్నాను. మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకోనండి. వాళ్ళ స్పూన్ అయితే కరెక్ట్గా సరిపోతుంది, ఎక్కువ అవ్వదు తక్కువ అవ్వదు. అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది ముక్కలకి బాగా పట్టించి ఉల్లిపాయ ముక్కలకి అట్లా తిప్పుకుంటూ కలుపుకోవాలండి. అప్పుడు బాగా త్వరగా వేగిపోతుంది ఈవెన్గా. ఒకే దగ్గర ఉంటే మళ్ళీ మాడిపోతుంది ఒక దగ్గరే. అలా మొత్తం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా మంచిగా తిప్పుకొని మూత పెట్టుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది మగ్గించుకుందామండి. అప్పుడు పచ్చివాసన ఏమైనా ఉంటే పోతుంది అల్లం వెల్లుల్లిలో. ఇప్పుడు మూత పెట్టేసుకున్నాం కదా, మూత పెట్టుకొని మగ్గిద్దాము. ఇప్పుడు తీసేస్తే మనకి అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేగిపోయిందండి. అలా తిప్పుతుంటూ ఒక 2 మినిట్స్ అలా తిప్పుతుంటే మనకి ఉల్లిపాయలు అనేవి గోల్డెన్ కలర్ వస్తాయండి. అలా గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత లాస్ట్లో టమాటాలు యాడ్ చేసేయడమే. చూసారా, గోల్డెన్ కలర్ అంటే అలా వచ్చిన తర్వాత మనం సన్నగా కట్ చేసి పెట్టుకున్న బాగా పండిన టమాటాలు అయితే వేసుకోవాలండి. అప్పుడు టేస్ట్ బాగుంటుంది. సన్నగా కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు అయితే దాంట్లో వేసుకుని దాంట్లో పసుపు, ఉప్పు, కారం, ధనియాల పొడి, జీలకర్ర పొడి అయితే యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు మొత్తం అయితే ముక్కలకి బాగా పట్టించి మూత పెట్టుకొని బాగా ఉడికిద్దామండి. కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకోండి అక్కడ నచ్చితే. నేనైతే అక్కడ ఇప్పుడే యాడ్ చేస్తానండి. అట్లా యాడ్ చేసుకుంటే ఫ్లేవర్ బాగుంటుంది. ఇప్పుడు పైకి కొంచెం వాటర్ వచ్చినాయి కదండి. అలా వాటర్ వచ్చిన తర్వాత గంటతో అలా స్మాష్ చేసుకుంటూ కలుపుకోవటం వల్ల గుజ్జు గుజ్జుగా టేస్ట్.
టేస్ట్ బాగుంటుంది.
ఇప్పుడు అలా మొత్తం కలిపేసుకొని మూత పెట్టుకొని మగ్గిద్దామండి. 1 మినిట్ మగ్గిన తర్వాత మనకైతే పైకి ఆయిల్ వచ్చింది కదండి. అలా ఆయిల్ వచ్చిన తర్వాత పక్కనే నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు అయితే నానబెట్టుకున్నానండి. ఒక 10 మినిట్స్ నానబెట్టుకుని కొంచెం వాటర్ పోసుకొని బాగా పిండుకున్నాను. అప్పుడు మనకి కొంచెం గుజ్జు వస్తుందండి. మీ టేస్ట్ తగ్గట్టయితే మీరు పులుపు యాడ్ చేసుకోండి. నేనైతే ఎక్కువ మరి ఏమి యాడ్ చేయలేదు. ఆ చింతపండు రసాన్ని అయితే ఆ టమాటా పలుపులో వేసేసుకుంటున్నానండి. వేసుకొని బాగా మరిగించుకోవాలండి. ఇక్కడైతే బాగా మరిగించుకుంటేనే టేస్ట్ బాగుంటుంది పులుసు అనేది. ఇక్కడ ఎవరు స్కిప్ చేయొద్దు. ఇక్కడ చింతపండు రసం వేసిన తర్వాత అలా తిప్పుకుంటూ బాగా మరిగించుకోండి. అందుకే స్లో మోషన్లో పెట్టానండి, ఎందుకంటే చాలా మంది స్కిప్ చేస్తారేమో, అర్థం కాదేమో అని చెప్పి అక్కడ స్లో మోషన్లో పెట్టాను. అక్కడ డైరెక్ట్గా వాటర్ పోయకుండా చింతపండు పులుసుని కొంచెం మరిగిద్దాము మూత పెట్టేసుకొని. ఇదే అండి మన రెసిపీకి మంచి టేస్ట్ ఇస్తుంది. చూసారా, ఆ చింతపండు పులుసు అనేది బాగా మరిగింది. ఎందుకంటే మనం చింతపండు పులుసుతో పాటు కొంచెం వాటర్ కూడా పోసాం కాబట్టి అది బాగా మరుగుతుంది. ఇప్పుడు చూసారా పైకి ఎంత బాగా ఆయిల్ వచ్చిందో.
మీ చిక్కదనాన్ని బట్టి మీరు వేసుకోండి. బట్ నేనైతే ఎక్కువ గుజ్జుగా చేయలేదు, అలా అని మరీ పలచగా చేయలేదండి, ఈక్వల్గా చేశాను కొంచెం. ఇప్పుడు మనకి చూసారా అండి, పైన బబుల్స్ వచ్చినాయి కదా, అలా బబుల్స్ వచ్చినప్పుడు కొన్ని వాటర్ పోసుకున్నాను. మళ్ళీ ఎక్కువ పోసుకోకండి, కొంచెం వాటర్ పోసుకోండి. మరి ఎక్కువ పోసుకుంటే మరీ పలచగా అయ్యి ఉడికేటప్పుడు టైం పడుతుంది. కొంచెం వాటర్ పోసుకున్నాను, ఒక గ్లాస్ అంటే గిద్ద గ్లాస్ అంటారు కదండి, అంత వాటర్ పోసుకున్నాను. పులుసు పోసిన తర్వాత మరిగిన తర్వాత కొంచెమే వాటర్ పోయండి, ఎక్కువ పోయకండి. మళ్ళీ ఎక్కువ పోస్తే పులుసు అనేది అంత టేస్ట్ బాగుండదు. చూసారా, వాటర్ కూడా పోసుకొని మంచిగా అలా అయితే కలుపుకున్నాను. ఇప్పుడైతే మూత పెట్టుకోవాలండి. మూత పెట్టుకొని బాగా మరిగించుకుందాం. ఇప్పుడు మనకి బాగా మరిగిన తర్వాత మనం పక్కనే ఉడకబెట్టుకున్నాం కదండి గుడ్లు అనేవి, చూసారా పైకి ఎంత బాగా ఆయిల్ వచ్చేసిందో. అలా ఆయిల్ వచ్చిన తర్వాత చూసారా, ఇప్పుడు తిప్పి మీకు చూపిస్తున్నాను. అక్కడ ఆయిల్ వచ్చి మనకి గ్రేవీ అనేది అట్లా వచ్చిందండి. అంటే కొంచెం మరీ పల్చగా కాకుండా మరీ కొంచెం తిక్కుగా కాకుండా, చూసారా ఎంత బాగా వచ్చిందో గ్రేవీ. అలా పులుసు అలా రెడీ అయిన తర్వాత పక్కనే ఉడకబెట్టుకున్న గుడ్లు అయితే దాంట్లో వేసుకోవాలండి. ఈ స్టేజ్లో వేసుకుంటే పులుసుకి అనేది బాగా పట్టిద్దండి, గుడ్లకి భలే బాగుంటుంది టేస్ట్ ఈ స్టేజ్లో వేస్తే. ముందే వేస్తే మరీ ఉడికిపోయి బాగుండదు, ఈ స్టేజ్లోనే వేయాలి. వాటర్ వేసిన తర్వాత బాయిల్ అయిన తర్వాత వేయాలి, అప్పుడు బాగుంటుంది. చూసారా అండి, ఇప్పుడైతే మూత పెట్టుకోకుండా గుడ్డు అనేది బాగా మరిగించుకోవాలండి, అప్పుడు టేస్ట్ బాగుంటుంది. మళ్ళీ మూత పెడితే మరీ ముక్క అనేది మెత్తబడిపోతుంది. అందుకే నేనైతే అక్కడ ఒక బాగా మరిగించుకొని ఒక 2 మినిట్స్ తర్వాత మూత పెట్టుకున్నాను. ఇప్పుడు చూసారా పైకి ఆయిల్ వచ్చేసింది కదా. అలా పైకి ఆయిల్ వచ్చిన తర్వాత మళ్ళీ ఒకసారి అయితే కలుపుకోవాలండి. అలా మళ్ళీ అలా ఒక 2-3 టైమ్స్ అయితే ఆయిల్ రావాలండి పైకి. మళ్ళీ కలుపుకొని మళ్ళీ మూత పెట్టుకొని మళ్ళీ అట్లా కలుపుకుంటూ కలుపుకుంటూ ఉంటుంటే మనకు పైకి ఆయిల్ అనేది వస్తుంది. చూసారు, అక్కడ గ్రేవీ చెక్ చేసుకుంటున్నానండి. అక్కడ కొంచెం సాల్ట్ కారం సరిపోయిందో లేదో చెక్ చేసుకోండి. సరిపోతే అక్కడ మళ్ళీ యాడ్ చేసుకోండి. అక్కడ మళ్ళీ లాస్ట్లో యాడ్ చేసుకుంటే బాగుండదు, ఇప్పుడే యాడ్ చేసుకోండి టేస్ట్ చూసుకొని. చూసారండి ఎంత బాగా వచ్చిందో మనకి పులుసు అనేది. కరెక్ట్గా మరీ పలచగా కాకుండా మరీ తిక్కగా కాకుండా, మరీ పలచగా ఉన్నా బాగుండదండి పులుసు అనేది, కొంచెం ఇట్లా సెమీ గ్రేవీగా ఉంటే బాగుంటుంది. ఇప్పుడు చూసారా మళ్ళీ బబుల్స్ వచ్చినాయి. అలా మళ్ళీ బబుల్స్ వచ్చిన తర్వాత మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. చూసారా ఇప్పుడు కొంచెం థిక్గా అయింది, మీకు చూస్తే అర్థమవుతుంది కదా. కరెక్ట్గా చూడండి, ఎగ్ పులుసు అనేది రకరకాలుగా చేస్తారు కదండి. ఒకసారి నేను చేసిన ప్రాసెస్లో ట్రై చేసి చూడండి, మీకైతే పర్ఫెక్ట్గా వస్తుంది. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. మీకు అక్కడ చూపిస్తున్నాను చూడండి, ఇట్లా పైకని ఎంత బాగా వచ్చిందో గ్రేవీ అనేది. మనకి టమాటా పులుసు కాకుండా టమాటా కర్రీ చేస్తారు కదండి, సేమ్ అదే టైప్ వస్తుంది. అక్కడ లాస్ట్లో కొత్తిమీర యాడ్ చేసేసుకోవడమే అండి. అంతే అండి, వేడి వేడి కోడిగుడ్డు కారం పులుసు అయితే రెడీ అయిపోయింది. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. ఒక్కసారి నేను చేసిన ప్రాసెస్లో ఎగ్జాక్ట్గా అంతే చేయండి, ఓకేనా? Thank you for watching అండి. Please like, share and subscribe my channel.